Praise the Lord. అందరికీ వందనాలు ప్రభు పేరిట. నేను ఒక విశ్వాసి కథ ఈ ఛానల్ పెట్టడానికి కారణం, నేను 5 సంవత్సరాలు దేవుళ్ళో పడిపోయాను. అయితే ఈ రోజున ప్రతి ఒక్క యవనస్తులందరూ కూడా అనేక విషయాల్లో పడిపోయి వారు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అండి. అయితే ఇది కేవలం క్రైస్తవుల కోసమే. దేవుడిని నమ్మి యేసుక్రీస్తు వారు అంటే ఎవరికి ఇష్టమో వారి కోసం వీడియో చేస్తున్నాను. ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ మీరు చూడండి. ఎందుకంటే ఇది నా యొక్క సొంత అనుభవాలు మాత్రమే, ఇంకేమీ కాదు. ఈ యొక్క అనుభవాలు మీకు చెప్పుకోవడానికి ప్రభు ఎంతో నాకు సహాయం చేశారు, ప్రేరణ కలిగించారు. చాలామంది సేవకుల అనుభవాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఒక విశ్వాసి అయ్యుండి తన యొక్క అనుభవాలు దేవుణ్ణి ఎలా మోసం చేయడు, అలా దేవుడి పట్ల విధేయత లేకపోతే ఒక విశ్వాసి ఎలా ఉంటాడు అంటే తెలియకుండా మనకు అది ఎలా జరుగుతుంది అన్నది మనం తెలుసుకుందామండి. కేవలం ఈ క్రిస్టియన్స్ దేవుణ్ణి అంగీకరించి దేవుని పట్ల యేసుక్రీస్తు వారి గురించి, ఆయన రాకడ గురించి ఎవరైతే సిద్ధపడుతున్నారో వారికి ఈ వీడియోలు ఎంతో ఉపయోగపడతాయండి. దయచేసి ఛానల్ అందరూ చూడండి. నా యొక్క సాక్ష్యాలు ప్రతి ఒక్క చిన్న సాక్ష్యం నేను అప్లోడ్ చేయాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఎదురు ఒక గోయి ఉందనుకోండి, ఆ గోతులో మనం పడ్డామనుకోండి, ఆ గోతులో మిగతా వాళ్ళు పడకూడదని ఒక ఆలోచన, ఒక మానవత్వంగా మనం ముందు ఉండాలి. ఇది ఒక మతం ఎప్పటికీ కాదు. ఇది కేవలం మనం చనిపోయిన తర్వాత మన ఆత్మను రక్షించుకోవడానికి ఒక ఏకైక మార్గం అండి యేసుక్రీస్తు వారిని నమ్మడం. నమ్మితే సరిపోదు, ఆయన గురించి ఎన్నో మనం త్యాగం చేయాలి. ఈ లోకంతో మనం అంటే అంటున్నట్టు ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీకు ఏ డౌట్స్ వచ్చినా కామెంట్ చేయండి నాకు. ప్రతి ఒక్కరు కూడా నా యొక్క అనుభవాల్లో మీకు ఏదైనా ఉపయోగపడితే, మీరు మారితే అది నాకు సంతోషం, ఆశీర్వాదం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి మరి మీ యొక్క దేవుళ్ళో బలపడతారని, కేవలం దేవుళ్ళో బలపడతారని. మనం ఈరోజు ప్రతి ఒక్క విషయం సేవకులను అడగాలంటే అది మనకి సాధ్యపడట్లేదు. మనం అడుగుదామన్నా వాళ్ళు చెప్పి అంత వాళ్ళకి బిజీ లైఫ్గానే ఉంటుంది సువార్తలో. కాబట్టి ఒక విశ్వాసి తన ఆలోచన ఎవరితో పంచుకోవాలి, తనకు వచ్చిన డౌట్స్ ఎలా క్లియర్ చేసుకోవాలో తెలియదు. అయితే ఆ యొక్క సతమతం అయిపోయిన ఒక విశ్వాసి కదా, ఆ దేవుని విడిచిపెట్టేయడం ఆ యొక్క విశ్వాసం వల్ల. ఈ యొక్క అనుభవాల నుంచి మీ అందరూ నేర్చుకుంటారని నేను వీడియోలు చేయడం పెడుతున్నాను. దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూడండి. నా యొక్క అయిన అనుభవాలు మాత్రం చెప్తాను, ఎవరి విషయాలు కాదు. అలాగే నేను బైబిల్ అయితే నేను బైబిల్ అంతా స్టడీ ఏం కాదండి. నా యొక్క జీవితానికి బైబిల్ ఎలా సహాయపడింది, దేవుడు నాకు ఎలా సహాయం చేశాడు అని చెప్పడానికి నేను వీడియో పెడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు చూడండి.